フフ అందరికి నమస్కారం నేను స్వరూప పొట్లపల్లి వెల్కమ్ టు ట్రెండింగ్ టాపిక్ కొన్ని నెలల క్రితం లావణ్య రాజ్ తరుణ్ కేసు ఎంత మారిందో మనం సాయి లావణ్య రాజ్ తరుణ్ ఆడియో రికార్డ్స్ ఎన్నో బయట పెట్టాడు ఇప్పుడు లావణ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు అతని మొబైల్లో అతని హార్డ్ డిస్క్ లో వందలాది మంది అమ్మాయిల న్యూడ్ వీడియోస్ ఉన్నాయి అలాగే అతని ఫోన్ కాంటాక్ట్ లిస్ట్ లో కూడా వేలాది మంది అమ్మాయిల కాంటాక్ట్ నంబర్స్ ఉన్నాయి ముఖ్యంగా అమ్మాయిలకి డ్రగ్స్ అలవాటు చేసి పార్టీ కని పిలిచి పార్టీ ఇచ్చి వాళ్ళ మత్తులో ఉన్న టైంలో వాళ్ళ న్యూడ్ వీడియోస్ ఇతను షూట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది ప్రస్తుతం నాతో పాటు లైఫ్ కోచ్ రామ్మెట్టు గారు ఉన్నారు ఆయనతో మాట్లాడదాం నమస్తే రామ్ గారు ముఖ్యంగా ఈ మస్తాన్ సాయి అనే వ్యక్తి డ్రగ్స్ తీసుకుంటున్నట్టుగా రిపోర్ట్ కూడా పాజిటివ్ గా వచ్చింది అసలు అమ్మాయిల్ని వీడియోస్ తీయడం డ్రగ్స్ అలవాటు చేయడం ఇలా అతని క్రిమినల్ చూస్తుంటే భయమేస్తుంది మీరు ఏమంటారు మస్తాన్ సాయి గురించి మస్తాన్ సాయి గురించి మాట్లాడుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకసారి చిన్న బ్యాక్ గ్రౌండ్ చూద్దామండి ఇక్కడ మస్తాన్ సాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంతకుముందు వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యారండి సేమ్ డ్రగ్స్ కేసులోనే మనకి గుర్తుండొచ్చు ఈ వరలక్ష్మి టిఫిన్ సెంటర్ ఇష్యూ ఏదైతే అయిందో అందులో కూడా ఈ డ్రగ్స్కి సంబంధించి వీళ్ళ ఫ్రెండ్స్ని ముందు పోలీసులు అరెస్ట్ చేశారు మస్తాన్ సాయి వాళ్ళ ఫ్రెండ్స్ని సో ఈ కేసులో కూడా చూసుకుంటే మస్తాన్ సాయికి ఆల్రెడీ కాంటాక్ట్స్ ఉన్నాయి అండ్ ఈ డ్రగ్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా సరఫరా చేయడం అనేది జరుగుతూ ఉంది ఇతను ఏం చేసేవాడంటే ఈ డ్రగ్స్ యూస్ చేసుకొని ఈ అమ్మాయిలని లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ వాళ్ళ ఇంట్లోనే పార్టీకి పిలిచి ఇంట్లోనే కాబట్టి ముందే ప్రీ గా సెటప్ కూడా చేసుకోవచ్చు సీక్రెట్ కెమెరాస్ కానివ్వండి ఇవన్నీ కూడా ప్రీ గా వాళ్ళు సెటప్ చేసుకొని ఇంట్లోనే పార్టీకి పిలిచి వాళ్ళకి మత్తిచ్చి ఈ డ్రగ్స్ ఒకటి మత్తిచ్చిన తర్వాత మత్తులో వాళ్ళ న్యూడ్ వీడియోస్ అవి తీసుకొని ఇతనంతా కూడా అతను హార్డ్ డిస్క్లో స్టోర్ చేసి పెట్టుకున్నాడు ఇతను ఎంత తెలివిగా ఏంటంటే చాలామంది ఏంటి ఇలాంటివి తీసుకొని ఆన్లైన్లో రిలీజ్ చేస్తూ ఉంటారు జనరల్గా పోర్టల్స్ వాటిలో రిలీజ్ చేస్తూ ఉంటారు అలా చేసినప్పుడు ఏంటంటే సైబర్ క్రైమ్ అంటే సైబర్ ఒకవేళ మనము కంప్లైంట్ చేస్తే కనుక సైబర్ క్రైమ్ పోలీస్ ఈజీగా ట్రాక్ చేసేస్తారు ఎక్కడి నుంచి అప్లోడ్ అయింది ఎవరు అప్లోడ్ చేశారు అనేసి బట్ సాయి ఏంటంటే హార్డ్ డిస్క్లో స్టోర్ చేసుకున్నాడు ఇట్లా ఆన్లైన్లో కాకుండా హార్డ్ డిస్క్లో స్టోర్ చేసుకున్నాడు హార్డ్ డిస్క్లో స్టోర్ చేసుకొని వీటిని చూపించుకుంటూ వాళ్ళని బెదిరించి ఇంకా ఇంకా వాళ్ళతోటి వాళ్ళని రప్పించుకోవడము వాళ్ళతోటి వేరే వేరే యాక్టివిటీస్ చేయించుకోవడము ఇలాంటివన్నీ చేసేవాడు వాళ్ళకు కూడా ఏంటంటే ఇప్పుడు అమ్మాయిలకి కూడా ఏంటంటే వాళ్ళ ఒక వాళ్ళు ఎవరు చెప్పుకోలేని పరిస్థితి అది బికాజ్ ఎవరికైనా చెప్పుకుందామో అని అంటే వీడియోస్ ఉన్నాయి లీక్ అవుతాయేమో పరువు పోతుందేమో ఇవన్నీ ఆలోచించి వాళ్ళు కూడా ఏంటంటే ఇంకో గతి లేక పిలిచిన ప్రతిసారి వెళ్ళటము వీళ్ళని యూజ్ చేసుకుంటూ వీళ్ళ ఫ్రెండ్స్ని పిలిపించుకోవడము ఇలాంటివన్నీ చేసి ఎట్ ది ఎండ్ ఆఫ్ ది డే ఇప్పుడు మన లావణ్య వల్ల మనకి తెలిసింది దట్ వెళ్ళి ఈ హార్డ్ డిస్క్ పోలీస్ స్టేషన్లో ఇవ్వగానే అసలు అందులో థౌజండ్స్ హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్ థౌజండ్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి వేరే వేరే అమ్మాయిలు ఉన్నాయి ఇవన్నీ ఇప్పుడు బయటపడింది కాబట్టి మనకు తెలిసింది అయితే నేనేమంటానంటే జనరలీ కొంచెం యువత ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే మస్తాన్ సాయి ఇష్యూ బయటపడింది ఎందుకంటే ఆ అమ్మాయి కంప్లైంట్ చేసింది కాబట్టి అసలు చెప్పాలంటే సిటీలో చాలామంది ఉన్నారండి ఇట్లా వాళ్ళు ఏంటంటే ఇలా కైండ్ ఆఫ్ ట్రాప్ చేస్తూ ఉంటారు స్పెషలీ ది యంగ్స్టర్స్ని వాళ్ళకేంటంటే డ్రగ్స్ ఇవన్నీ అనగానే కొంచెం టెంప్టేషన్ ఎలా ఉంటుంది ట్రై చేద్దాము సరే పిలుస్తున్నారు కదా ఎల్లో ఒకసారి ట్రై చేద్దాము అనేసి కానీ ఇలాంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయని ఆలోచించకుండా వెళ్ళి ఈ డ్రగ్స్ ఇవన్నీ ట్రై చేసి ఈ ట్రాప్లో పడిపోయి దాని నుంచి బయటికి రాలేక ఎంతోమంది చాలామంది చూసానండి వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు ఫ్రెండ్స్కి చెప్పుకోలేరు ఫ్యామిలీకి చెప్పుకోలేరు ఇవన్నీ అవుతున్నాయి జస్ట్ బికాస్ ఆఫ్ వన్ రాంగ్ స్టెప్ ఎలా ఉంటుంది డ్రగ్స్ ట్రై చేద్దాము అని ట్రై చేయడం సో నేనేంటంటే సజెస్ట్ చేస్తానండి యువతకి దట్ మీరు ఏ స్టెప్ వేసినా కాన్సిక్వెన్సెస్ గట్టిగా ఆలోచించి స్టెప్ వేయాలి తప్ప ఏదో వెళ్ళి మనం ట్రై చేద్దాము ఎలా ఆలోచించి పడకండి నిజమే అసలు ఈ మస్తాన్ సాయి అనే వ్యక్తి ఎంత సైకోలా తయారయ్యాడు అంటే తను కనుక పిలిస్తే అమ్మాయిలు రాకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను ఇదిగోండి ఉరి వేసుకుంటున్నాను అని చెప్పి సెల్ఫీ వీడియోస్ రికార్డ్ చేయడం వాళ్ళకి పంపించడం బెదిరించి అమ్మాయిల్ని రప్పించడం అంటే ఇలా కూడా వాళ్ళని అవునండి ఇప్పుడు ఇది దేర్ ఆర్ వేరియస్ అందులో ఒక టెక్నిక్ అతంది అంటే ఇప్పుడు జనరల్ గా ఏంటంటే నువ్వు రాకపోతే నేను ఈ ఈ వీడియో అందరికీ చెప్పేస్తాను లైక్ నువ్వు పబ్లిక్ చేస్తాను ఈ వీడియోని అని చెప్పడము లేకపోతే నువ్వు రాకపోతే నేను చూసే ఒక వీడియో కూడా వచ్చింది ఆల్రెడీ ఒక బయటికి నువ్వు రాకపోతే కనుక నేను చంపుకుంటాను అన్నట్టు ఒక వీడియో కూడా సో ఇలా బెదిరించి ఇప్పుడు అవతల ఏంటి సో నిజంగానే చచ్చిపోయాడేమో ఐ మీన్ చచ్చిపోతే కనుక అప్పుడు నేను విరుకుతాను అనవసరంగా నేను విరికిపోతాను ఇందులో అనే దీంతో వాళ్ళు వెళ్తారు తప్పక వెళ్తారు వెళ్ళాక మళ్ళీ యూటిలైజ్ చేసుకుంటాడు అతను ఈ ఆపర్చునిటీని సో అలా ఇతను అందరినీ వేధిస్తూ ఉండేవాడు ఈ అమ్మాయిని కూడా వేధించాడు చెప్పాలంటే లావణ్యని కూడా వేధించాడు బట్ అమ్మాయి ఏంటంటే కొంచెం తెలివి ఉపయోగించి సమ్హవ్ ఆ డిస్క్ ని కొట్టేయడం వల్ల షీఈ్ నా ఇన్ సేఫ్ ఆన్స్ అండ్ అసలు ఇదంతా బయటపడడానికి మూల కారణం అది సో ఆ బ్రేవరీ చూపించినందుకు షుడ్ రియలీ అప్రిషియేట్ అండి నిజంగా ఇంకొకటి ఏంటంటే ఈ డ్రగ్స్కి బానిస ఎలా అయిన వాళ్ళు ఎలా ఉంటారంటే చంపడానికైనా చావడానికైనా రెండిటికి సిద్ధంగా ఉంటారు ఎందుకంటే ఫస్ట్ అసలు ఈ కేసు అంతా మొదలైంది లావణ్య రాజ్ తరుణ్ లివిన్ రిలేషన్కి సంబంధించి అప్పుడు ఆర్జే శేఖర్ భాష బయటకు వచ్చేసి ఈమెకి మస్తాన్ సాయి అనే వ్యక్తితో కూడా కొన్ని డీలింగ్స్ ఉన్నాయి ఫిజికల్ రిలేషన్ ఉంది పెళ్లి చేసుకోవాలనుకున్నారు అలాగే ఈమె డ్రగ్స్కి బానిసా వీళ్ళిద్దరు కలిసి కూడా డ్రగ్స్ పెడ్లర్స్గా పనిచేస్తున్నారు అని చెప్పి అప్పట్లో ఆర్జే శేఖర్ భాష బయటకి తీసుకొచ్చాడు కరెక్ట్ ఈ విషయాలన్నీ కూడా అందరికీ మాక్సిమం ఐడియా ఉన్నాయి అయితే ఆ తర్వాత ఈ హార్డ్ డిస్క్ ని లావణ్య కొట్టేసి పోలీసులకి ఇవ్వడంతో ఇదంతా బయటకు వచ్చింది కరెక్ట్ కరెక్ట్ యెస్ అండి అయితే అప్పుడు ఆమె మీద కూడా అటాక్ జరిగింది వాళ్ళ ఇంటికి వెళ్లి ఆమెను చంపడానికి కూడా ప్రయత్నించాడు అని చెప్పి లావణ్య పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది ఎస్ సో ఈ ఈ డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఏంటంటే జనరల్ గా వాళ్ళ మెంటల్ స్టేట్ అలా ఉంటుందండి ఏంటంటే దేనికి తెగించరు ఆలోచించరు ముందే వెనక ఆలోచించారు ఆలోచించే అంత స్తోమత శక్తి కూడా ఉండదు ఆ టైంకి చెప్పాలంటే వాళ్ళు జోన్డ్ అవుట్ అయి ఉంటారండి దాంట్లో ఏంటంటే వెన్ దే ఆర్ జోన్డ్ అవుట్ అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు అలాంటి టైంలో ఏంటంటే వాళ్ళు తీసుకునే డెసిషన్స్ అన్నీ ఇలా ఎక్స్ట్రీమ్ డిసిషన్స్ ఉంటాయి ఏంటి ఇప్పుడు నిజంగానే నేను ఎవరైనా కొట్టాలి అని అంటే భయపడతాను నాకు పోలీస్ కేసు అవుతుందేమో ఏంటి అనేసి బట్ వెన్ ఐఎమ్ ఇన్ఫ్లుయెన్స్ బై డ్రగ్స్ నేను తోటి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పుడు ఏంటంటే అసలు నేను ఈ ఈ థాట్స్ అని రావు నాకు నేను వాడిని చంపాలంటే పోయి చంపేస్తాను నేను వాడిని కొట్టాలంటే పోయి కొట్టేస్తాను నేను సో ఎట్ ది సేమ్ టైం అదే జోన్ జోన్అట్ అయి ఉన్న స్టేట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఈ సెక్షువల్ ఫీలింగ్స్ ఇవన్నీ కూడా ఒక హైలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఆలోచించం లైక్ ఫ్యూచర్ అసలు నిజంగా ఇప్పుడు నేను వాళ్ళతో సెక్స్ చేస్తే ఇది ఫ్యూచర్లో నాకు ఇబ్బంది అవుతుందా లేదా ఇవన్నీ ఆలోచించం ఆ జోన్ అవుట్ మోడ్లో ఉన్నప్పుడు ఏంటంటే బ్రెయిన్ ఏం చెప్తే అది చేసేస్తూ ఉంటాము కానీ వీ డోంట్ రియలీ థింక్ అబౌట్ కాన్సిక్వెన్సెస్ ఇతని కేసులో కూడా అంతేనండి అలవాటు అయిపోయి నాకు రేపు ఫ్యూచర్ లో నేను దొరికితే నా పరిస్థితి ఏంటి అని ఆలోచించకుండా చేయటానికే ఇదంత కారణం అండి కరెక్టే ఎంతకే ఎదుటి వాళ్ళని ట్రాప్ చేయడానికో బ్లాక్మెయిల్ చేయడానికో అతను అవన్నీ పెట్టుకున్నాడు కానీ రేపు తనని అరెస్ట్ చేయడానికి ఇవన్నీ ప్రూఫ్స్ అవుతాయని ఊహించలేదు ఇలా చాలా మంది చేస్తూ ఉంటారు వాళ్ళకి ఏం చెప్తారు ఒకటేనండి ఏంటంటే చేసే వాళ్ళు ఏమనుకుంటారంటే నేను చాలా ఇంటెలిజెంట్ నేను దొరకను అంత సీన్ లేదు అంటే నేను అన్ని పక్కడబందీగా చేస్తున్నాను అనుకుంటారే కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ మన పోలీస్ సిస్టమ్ మన మన గవర్నమెంట్ సిస్టమ్ ఇదంతా చాలా షార్ప్ అండి వాళ్ళ వాళ్ళు పట్టుకోవాలంటే ఎలాగైనా పట్టుకుంటారు అండ్ నిజంగానే ఎవరైనా బ్రేవ్గా ఉండారు అనుకోండి సి మనం కాలం వీళ్ళ ఆటలు సాగుతూ ఉంటాయి భయపడకుండా అంటే నా ఇమేజ్ ఏమవుతుంది సపోజ్ ఇప్పుడు నాకే ఒక థ్రెటింగ్ థ్రెటింగ్ కాల్ వచ్చింది నేనే అలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొన్నాను అనుకోండి నేను భయపడి వాళ్ళు చెప్పింది చేసేదానికంటే భయపడకుండా ధైర్యంగా నేను కనుక రివోల్ట్ అవుతున్నాను అనుకోండి ఇట్లాంటి వాళ్ళందరూ చాలామంది బయటపడుతూ ఉంటారు అండ్ ఫ్యూచర్లో ఎవరైనా ఇలాంటి పనులు చేయాలంటే ఆలోచిస్తారు ఇంతమంది బయటపడుతున్నారంటే ఇట్ ఇస్ నాట్ సో సేఫ్ టు డూ దిస్ అనేసి సో నేను ఒకటే చెప్తానండి ఎవరన్నా సరే భయపడకండి మీకు మంచే జరుగుతుంది మీకు ప్రొటెక్షన్ వస్తుంది ఫ్రమ్ ది అఫీషియల్స్ సో యూ మనం బాధపడాల్సింది భయపడాల్సిన అవసరమే లేదు ఇక్కడ ఇలాంటి ఇష్యూస్ ఏదున్నా సరే బయటికి రండి మాట్లాడండి ఎదిరించండి కానీ భయపడి కుంగిపోయి లేకపోతే యునో కొందరేంటంటే దీని వల్ల డిప్రెషన్కి వెళ్ళడం ఇలాంటివి అవుతూ ఉంటాయి అవన్నీ కాకుండా చూసుకోవాలి మన చుట్టూ ఇంత జరుగుతోంది అనే విషయం ఈ లావణ్య రాస్తారు లివ్ ఇన్ రిలేషన్షిప్ తర్వాత నన్ను పెళ్లి చేసుకుంటాను తన భార్య అని చెప్పి నన్ను మోసం చేశాడు వేరే అమ్మాయితో ఉంటున్నాడు అని లావణ్య కేసు పెట్టడంతో ఇవన్నీ బయటకొచ్చాయి అసలు నిజంగా ఒకవేళ లావణ్య తరుణ్ ప్రేమించుకున్న పెళ్లి చేసుకుని ఉంటే అయిపోయేది కానీ లివిన్ రిలేషన్ అంటూ ఆమె వేరు వేరు వ్యక్తులతో అఫైర్స్ పెట్టుకుంది అందులో మస్తాన్ సాయి ఉన్నాడు చింటూ ఉన్నాడు అని ఆర్జ శేఖర్ భాష ఇవన్నీ బయట పెట్టడంతో బయటకు వచ్చాయి అసలు ఈ రోజుల్లో యువత పెళ్లి అంటే అదో పెద్ద గుదిబండ అయిపోతుంది లివిన్ రిలేషన్ అయితే మనం ఎప్పుడంటే అప్పుడు కలిసి ఉండొచ్చు విడిపోవచ్చు అనే ఒక రాంగ్ ఇంటెన్షన్ తోటి ఈ వెళ్తున్నారు ఈ వీటి మీద మీ అభిప్రాయం ఏంటి లివ్ ఇన్ రిలేషన్షిప్స్ ఈ మధ్య చాలా కామన్ అయిపోయినాయండి ఇది కామన్ అవడానికి వేరే రీజన్స్ ఉన్నాయి ఒకటి ఏంటంటే ది ఇండిపెండెన్స్ న్యూ ఫౌండ్ ఇండిపెండెన్స్ ఇంతకు ముందు ఏంటంటే అంత ఇండిపెండెన్స్ ఈ యువతలో ఉండేది కాదు లైక్ పేరెంట్స్ తోటి ఉండేవాళ్ళు అండ్ ఈ మధ్యనే ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు చదువుకోడానికి లేకపోతే ఎంప్లాయ్మెంట్ కోసం అనేసి డిఫరెంట్ సిటీస్కి మూవ్ అవ్వటము అంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళటము ఇంట్లోంచి బయటికి వెళ్ళి నేను వేరే సిటీలో ఉంటున్నాను అని అంటే మోస్ట్ ఆఫ్ అన్ పేరెంట్స్ కూడా చాలా మందిని చూస్తానండి ది డోంట్ ఈవెన్ విజిట్ లైక్ వచ్చారు అసలు ఎక్కడ ఉంటున్నారు ఏంటి ఎలా ఉంటున్నారు విజిట్ చేద్దామని కూడా లేకుండా ఉంటారు ఇలాంటి కేసెస్లో ఏంటంటే ఈ లివిన్ రిలేషన్షిప్స్ మనకి చాలా దెర్ ఆర్ మెనీ ప్లేసెస్ లైక్ మాదాపూర్ కానివ్వండి అట్ సైడ్ హైటెక్ సిటీ సైడ్ చూసుకుంటే కనుక మోస్ట్ ఆఫ్ ది అపార్ట్మెంట్స్ అందరూ లివిన్లోనే ఉంటా ఉంటారు అక్కడ ఈ లివిన్లో ఉండడానికి మేజర్ రీజన్ ఎందుకు పీపుల్ ఆర్ మూవింగ్ టువర్డ్స్ లివిన్ రిలేషన్షిప్స్ అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్ అంటూ ఏం లేదు సో ఇప్పుడు నేను ఒక అబ్బాయితో పెళ్ళయింది అని అంటే నాకు ఒక సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఇక్కడ ఆ సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఉండడం వల్ల ఏంటంటే మనం జాగ్రత్త పడతాం ఏమైనా చేయాలన్నా దేనికైనా సరే ఒకసారి ఆలోచిస్తాం మనం బట్ లివిన్లో ఉన్నప్పుడు ఏంటంటే రెస్పాన్సిబిలిటీ అనేది లేదు సో ఇప్పుడు నేను ఒకరితో లివిన్లో ఉంటూ నేను ఇంకొకళ్ళని కూడా ఇఫ్ ఐ రియలీ వాంట్ టు ట్రై ఇఫ్ ఐ వాంట్ టు గో స్లీప్ అరౌండ్ నేను ఆలోచించను ఎందుకంటే నాది ఒక ఫార్మల్ కమిట్మెంట్ కాదు రేపు పొద్దున అంటే రేపు పొద్దున నేను ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవచ్చు సో ఇలాంటి ఇండిపెండెన్స్ ఉండడం వల్ల ఇలాంటి కమిట్మెంట్స్ లేకపోవడం ఐ మీన్ యూనో రిలేషన్షిప్ వైస్ కమిట్మెంట్స్ లేకపోవడం వల్ల ఇలాంటివి అవుతూ ఉన్నాయి బట్ ఇక్కడ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఉన్నంతకాలం బాగానే ఉంటారు డిఫరెన్సెస్ వస్తాయి చూడండి అప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ బ్లాక్మెయిలింగ్ ఇవన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట అంటే ఇప్పుడు సపోజ్ ఒక అమ్మాయే ఒక అబ్బాయిని బ్లాక్మెయిల్ చేయొచ్చు లేదా అబ్బాయి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయొచ్చు ఏంటంటే నీకు పెళ్ళై పెళ్ళి అయిపోయిన తర్వాత సార్ వాళ్ళు సపరేట్ అయిపోయారు పెళ్ళి అయిపోయిన తర్వాత మనం అప్పుడు కలిసి ఉన్నాం కదా నేను మీ హస్బెండ్కి చెప్తాను లేదా నేను మీ వైఫ్కి చెప్తాను అన్నట్టు ఇలాంటి బెదిరింపులు రావటము ఇలాంటివన్నీ ఫ్యూచర్ కాన్సిక్వెన్సెస్ చాలా ఉంటాయండి ఇవేమీ ఆలోచించకుండా కరెంట్ టైం గడిచిపోతే చాలు మనం హ్యాపీగా ఉండే ఎంజాయ్ చేస్తే చాలు అనే థాట్ ప్రాసెస్లో ఈ లివింగ్స్కి వెళ్తూ ఉంటారు బట్ ఇక్కడ చాలా మంది ఏంటంటే ఫ్యూచర్లో రిగ్రెట్ అవుతూ ఉంటారు ఇలాంటి రిలేషన్షిప్ వల్ల రామ్ గారు నిజంగా ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ సహజీవనం అనే కాన్సెప్ట్ అసలు మొత్తానికి మార్చేస్తారు దాని మీనింగ్ ని ఎందుకంటే ఇంతకు ముందు లివ్ ఇన్ రిలేషన్స్ అంటే ఎలా ఉండేవి ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండడం ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు షేర్ చేసుకోవడం కానీ ఇప్పుడు ఏంటంటే ఒకే వ్యక్తితో ఒక ఇంట్లో కలిసి ఉంటారు వేరు వేరు వ్యక్తులతో అఫైర్స్ మనకి ఇలాంటివి ఆడియో రికార్డ్స్ చూస్తేనే ఎన్నో అసలు రాజ్ తరుణ్ నన్ను మోసం చేశాడన్న అమ్మాయి కేసు పెడితే మంది క్యారెక్టర్స్ అందులోకి వచ్చారు అంటే ఇంకొకటి ఏంటంటే కొంతమంది హాస్టల్ ఫీజు కలిసి వస్తుందనో లేదంటే కొంత డబ్బులు సేవ్ చేసుకోవచ్చా లేదంటే బిఫోర్ మ్యారేజ్ ఎంజాయ్మెంట్ కోసమో ఇలా లివిన్ పేర్ తో కలిసి ఉంటున్నారండి అవును కరెక్టేనండి సో అలా కలిసి ఉండడం వల్ల బుట్ చూడండి ఈ రాస్తరుణ్ కేసు వీటిలో కూడా చూసుకుంటే రాజస్తరుణ్కి కూడా వేరే వాళ్ళతో డైఫెర్ ఉండాలి ఈఎంఐకి వేరే వాళ్ళతో డైఫెర్ ఉండాలి అదే ల్యాక్ ఆఫ్ కమిట్మెంట్ అంటారు ఈ ల్యాక్ ఆఫ్ కమిట్మెంట్ ఎప్పుడు వస్తుంది అంటే ఈ దీనివల్లనే రిలేషన్షిప్స్లో లివిన్ రిలేషన్షిప్స్లో ఉండడం వల్ల అండ్ మీరు అన్నట్టు యువత జనరల్గా ఏంటంటే ఒక రివిన్ లివిన్ రిలేషన్షిప్లో ఉన్న అడ్వాంటేజెస్ని ఎత్తుక్కొని అవి మాత్రమే చూసి వెళ్ళిపోతున్నారు మీరన్నట్టు నాకు హాస్టల్ ఫీజు తప్పుతుంది అట్ ది సేమ్ టైమ్ ఐ కెన్ ఎంజాయ్ విత్ ది అదర్ పర్సన్ లైక్ విత్ నాకు మ్యారేజ్ కాకుండా కూడా ఐ కెన్ సెక్షువలీ ఎంజాయ్ సో ఆ సెక్షువల్ ఎంజాయ్మెంట్ కోసం అవ్వచ్చు లేదా ఇంకొకటి ఏంటంటే ఖర్చులు కూడా షేర్ అవుతూ ఉంటాయి అనేసి లైక్ నువ్వు మొత్తం ఎక్స్పెన్సెస్ ఎవరు ఉన్నాయో అవి షేర్ అవుతాయి అనేసి అండ్ కొందరైతే దీన్ని ఒక స్టేటస్ లాగా తీసుకుంటారు ఏంటంటే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటే అది గొప్ప అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది సో ఆ గొప్పలకి పోయి ఇన్ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు సో ఏంటంటే వీళ్ళందరూ ఈ రోజీ సైడ్ ఈ పాజిటివ్ సైడ్ చూసుకొని ఇలాంటి రిలేషన్షిప్స్లోకి వెళ్తున్నారే కానీ ది అదర్ సైడ్ చూడకుండా వెళ్ళిపోవడం వల్ల ఫ్యూచర్లో చాలా అనర్ధాలు అవుతూ ఉంటాయండి ఈ లివింగ్ వల్ల మల్టిపుల్ రిలేషన్స్ కాదండి డ్రగ్స్ లాంటివి విపరీతంగా ఈ పార్టీస్ కూడా పెరుగుతున్నాయి అదే నిజంగా పెళ్ళైపోయి లావణ్య రాస్తారు లాంటి వాళ్ళు కలిసి ఉంటే అది ఒక ఫ్యామిలీ లాగా చూసే వాళ్ళకి కనిపిస్తుంది కానీ ఇప్పుడు అంత లివింగ్ రిలేషన్ పేరుతో అందరు బ్యాచిలర్సే కదా దాంతో ఈ డ్రగ్స్ మందు పార్టీలు అమ్మాయిలు సిగరెట్స్ తాగడం స్మోకింగ్ ఏంటి డ్రింకింగ్ ఏంటి అంతా ఇదే కనిపిస్తుంది తప్ప ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అనేది అక్కడ ఆ ఇంట్లో కనిపించట్లేదు ఫ్యామిలీ అట్మాస్ఫియర్ జనరల్ గా ఏంటంటే పెళ్ళి అనేది పెద్దలు చేస్తారండి కాబట్టి పెద్దవాళ్ళు ఉంటారు ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుంది ఈ లివింగ్ రిలేషన్షిప్స్లో పెద్దవాళ్ళు అనేది టోటలీ వాళ్ళు వాళ్ళు అసలు పాత్రనే ఉండదు దీంట్లో సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఈ లివిన్ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళు ఏదైతే ఫ్లాట్స్ లో ఉంటారో ఆ ఫ్లాట్స్ కి పెద్దవాళ్ళు యాక్సెస్ ఎలాగో ఉండదు పెద్దవాళ్ళు యాక్సెస్ ఉండదు కాబట్టి దాన్నే వాళ్ళు పార్టీ హౌజెస్ కింద మార్చుకోవడము వీకెండ్స్కి ఫ్రెండ్స్ రావటము ఇందులో మళ్ళీ ఇంకోటి కూడా వీళ్ళు ఏంటంటే ఉండేది టూ బెడ్రూమ్స్ త్రీ బెడ్రూమ్స్ లో ఉంటారు అందులో వీళ్ళొక బెడ్రూమ్ లో ఉంటారు అంతే ఇంకో రెండు బెడ్రూమ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ యూస్ చేసుకుంటూ ఉంటారు సో ఇలాంటివి కూడా అంటే వీకెండ్స్ కి ఇలా ఫ్రెండ్స్ రావటం ఇలాంటివి కూడా అవుతూ ఉంటాయి సో ఆ ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అనేది కెనాట్ ఈవెన్ ఎక్స్పెక్ట్ అండి బికాస్ ఇలాంటి రిలేషన్షిప్స్ లో పెద్ద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండదు కాబట్టి జనరలీ యూనో ఇలా పార్టీ హౌస్ లాగా చేసి డ్రగ్స్ అనే దాని డ్రగ్స్ కూడా యాడ్ అవుతాయి ఆల్కోహాల్ స్మోకింగ్ ఇవన్నీ వస్తాయి ఆపే వాళ్ళే ఉండరు కాబట్టి ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇది కూడా అనుకుంటారండి పెళ్ళైనాక ఎలాగో నేను ఇవన్నీ చేయలేను పెళ్లి కాకముందే ఎంజాయ్ చేసేద్దాం లైఫ్ ని పెళ్ళైనాక నాకు ఎలాగో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి మై వైఫ్ లేదా హస్బెండ్ చేయనీరు ఇలాంటి థాట్స్ లో కూడా ఉండి ఏంటంటే చాలా మంది పెళ్లికి ముందే ఇలా లివింగ్స్ లో ఉండి లైఫ్ ఎంజాయ్ చేయడం చేస్తుంటారండి ఇప్పుడు ఈ బ్యాచ్ అందరు కూడా బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ లావణ్య తరుణ్ మస్తాన్ సాయి శేఖర్ బాషా చింటు ప్రీతి వీళ్ళందరూ బ్యాచ్ అనమాట ఇప్పటికి వరకు మనకి బయటకు వచ్చిన పేర్లు ఇవి మాత్రమే అయితే వీళ్ళందరూ కూడా డ్రగ్స్ మందు పార్టీలు బ్లాక్ మెయిలింగ్ న్యూడ్ వీడియోస్ షూటింగ్ ఫిజికల్ రిలేషన్స్ ఈ వీళ్ళందరూ కూడా యూత్ గానే మనం చూడొచ్చు ఎవరిలోనైనా ఒక గోల్ కనిపిస్తుందా మీరు ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ మీరు ఎంతో మంది యూత్ కి గైడెన్స్ ఇస్తూ ఉంటారు అలాంటిది ఒక గోల్ గురించి కూడా జీవితం అంటే ఎలా ఉండాలని కూడా మీరు చెప్తూ ఉంటారు వీళ్ళల్లో ఎవరికన్నా ఒక గోల్ కనిపిస్తుందా లైఫ్ పట్ల సీరియస్నెస్ ఉన్నట్టుగా తెలుస్తోందా వీళ్ళందరితో ఒకటే గోల్ అండి ఈజీ మనీ ఈజీ మనీ అండ్ ఎంజాయ్మెంట్ ఒకటే గోల్ కామన్ గా అంతే డబ్ల్యూ అంటే ఈజీ మనీ ఒకటి కావాలి నాకు ఎంజాయ్మెంట్ కావాలి లైఫ్ సో ఇప్పుడు నేను కష్టపడి బడి పని చేసుకోవాలి లేకపోతే బిజినెస్ చేసుకోలేకపోతే ఒక ప్రొఫెషన్లో నేను సంపాదించాలి అని అంటే అదేంటంటే ఇట్స్ అ టైం టేకింగ్ ప్రాసెస్ అది ఇక్కడ ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే ఈజీ మనీ లైక్ యూనో మనీ చాలా తొందరగా వచ్చాయి డ్రగ్స్ అనేది దాంట్లో మనీ చాలా ఉంటుంది మనకి యూనో ఇట్లాంటి ఇప్పుడు పోర్నోగ్రఫీ చేసి దాన్ని అమ్ముకోవడం కూడా ఇట్స్ ఇట్స్ అలాట్ ఆఫ్ మనీ దాంట్లో కూడా yes yes natural videos కి డిమాండ్ ఎక్కువగా ఉంది కూడా ఆ ట్రూ దట్ మనీ షూట్ కంటే కూడా ఆ ఎగ్జాక్ట్లీ సో ఇలాంటి డిమాండ్స్ ని కేటర్ చేసే వీడియోస్ వీళ్ళు నేచురల్ గా తీస్తారు కాబట్టి దీంట్లో కూడా మనీ ఎక్కువ వస్తుంది సో వీళ్ళందరూ ఏంటంటే అట్ ది ఎండ్ ఆఫ్ ది డే ఎంజాయ్మెంట్ మనీ ఇప్పుడు చాలా మంది కష్టపడి పని చేస్తుంటారు కానీ వాళ్ళ పని వాళ్ళకి ఇష్టం ఉండకపోవచ్చు దానిలో ఎంజాయ్మెంట్ ఉండకపోవచ్చు వీళ్ళు చేసే పనుల్లో ఎంజాయ్మెంట్ ఉంది మనీ ఉంది అన్నీ ఉన్నాయి కాబట్టి ఇలాంటి వాటి మీదనే వాళ్ళు దే ఆర్ రివాల్వింగ్ అరౌండ్ అన్నమాట కరెక్ట్ ఎవరిని చూసినా గానే ఒక ఫోకస్ లేదు ఒక ఎయిమ్ లేదు ఇష్టం వచ్చినట్టుగా తిరగడం ఇష్టం వచ్చినట్టుగా డబ్బు చేతి నిండా డబ్బు తల్లిదండ్రులు కూడా మరి పట్టించుకోవట్లేదా వీళ్ళని పట్టించుకున్నా వీళ్ళు తల్లిదండ్రుల మాట వినరంటారా టు ఎక్స్టెంట్ వరకు పట్టించుకుంటారండి కొందరు ఏంటంటే ఇంకా చెప్పి చెప్పి విసిగెత్తి లైక్ ఇంకా వాళ్ళు వాళ్ళు ఏంటంటే చెప్పలేక ఎందుకంటే చిన్నపిల్లలు అంటే కొడతారు తిడతారు ఏదన్నా ఉంటుంది వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు కాదండి వీళ్ళందరూ దే ఆర్ మెచ్యూర్డ్ దే ఆర్ అడల్ట్స్ చెప్పాలంటే మెచ్యూర్డ్ అడల్ట్స్ ఒక మెచ్యూర్డ్ అడల్ట్ అయిన తర్వాత నువ్వేం చేస్తున్నావు అనే ప్రశ్నించడానికి టు అన్ ఎక్స్టెంట్ వరకే ఫ్యామిలీకి హక్కు ఉంటుంది బియాండ్ దాట్ ప్రశ్నించినా వాళ్ళు రెస్పాండ్ కారు లేదా నీకేం తెలియదు నువ్వు ఊరుకో అంటారు లేకపోతే నాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నానికి డబ్బులు ఎక్కడి నుంచి చూస్తున్నారు అంటే వాళ్ళు వేరే వేరే రీజన్స్ చెప్పుకుంటారు వాళ్ళు నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నానే ఏదైనా ప్రొఫెషనల్ ఇది ఉంటారు నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను అనేసి సో ఏదో ఒకటి అలా చెప్పేసి వాళ్ళు చెప్తారే కానీ కప్పి పెట్టేస్తారు కానీ నేను నిజంగానే డ్రగ్స్ అనుకుంటున్నాను వాళ్ళు చెప్పకపోవచ్చు వాళ్ళ పేరెంట్స్ కి వాళ్ళకు కూడా ఇన్ వే చెప్పాలంటే ఇది ఒక షాక్ లాంటిది వాళ్ళకు కూడా తరువు విషయం విషయమేనండి తల్లిదండ్రులు మొహం చూపించుకోగలరా ఎవరికైనా వాడు మా బిడ్డే అని చెప్పుకోగలరా అసలు బెయిల్ ఇప్పించడానికన్నా బయటకి రాగలరా అలాంటి కేసులు ఇవి నాకు ఎంత ఆశ్చర్యం వేస్తుంది అంటే లావణ్య రాజ్ తరుణ్ కేసు బయటకు వచ్చినప్పటి నుంచి అనేక రకాలైన ప్రూఫ్స్ బయటకు వచ్చాయి ఆడియో కాల్స్ అండి మనం ఒకళ్ళతో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఎంత నమ్మకంగా మాట్లాడతాం అలాంటిది వీళ్ళల్లో ఒకళ్ళకి ఒకళ్ళ మీద నమ్మకమే లేదు ఎవరు చూసినా కాల్స్ రికార్డ్ చేసుకోవడం ఇప్పుడు అవసరమయ్యేసరికి బయటకి బయటికి వాటిని వదలడం ఏ సోషల్ మీడియాలో ఏ డిజిటల్ మీడియాలో చూసినా వీళ్ళ ఆడియో రికార్డ్స్ అంటే మనిషి మీద మనిషికి నమ్మకం లేకుండా ఎందుకు పోతుంది అంటే తప్పు చేయడం వల్లే కదా ఫస్ట్ ఆఫ్ ఇంత ఈ లెవెల్లో తప్పు చేస్తున్నారు అని అంటే ఈ వాళ్ళు వాళ్ళ సేఫ్ సైడ్ లో వాళ్ళు ఉంటారు ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే వాళ్ళు ఫ్యూచర్లో నన్ను ఎవరన్నా ఇచ్చేసిన ఇప్పుడు చూ బ్లాక్మెయిలింగ్ అనేది ఇట్స్ కామన్ ఎలిమెంట్ వీళ్ళందరిలో తో నాకు బ్లాక్మెయిల్ చేయడానికి ఏదో ఒక సోర్స్ ఉండాలి కాబట్టి వాళ్ళ కాల్స్ ని వాళ్ళే రికార్డ్ చేసుకోవడము ఇలాంటివన్నీ చేశారు ఇన్ అవే చెప్పాలంటే అదే వీళ్ళ పంపముంచింది ఇప్పుడు బికాస్ మనకి అవే ఆధారాలు ఇప్పుడు సో సి జనరల్గా ఇప్పుడు మీరు అన్నట్టు నేను నా ఫ్రెండ్ తోటి మాట్లాడుతున్నానంటే ఒక ఒక ట్రస్ట్ తోటి మాట్లాడుతుంటాను దట్ కాల్ రికార్డింగ్ అవ్వట్లేదు నేను ఓపెన్ గా నా ఫీలింగ్స్ నేను చెప్పుకుంటాను నా బాధలు నేను చెప్పుకుంటాను సో ఇవన్నీ ఏంటంటే షేర్ చేసుకుంటున్నాము విత్ అ ఫ్యాక్టర్ ఆఫ్ ట్రస్ట్ వీళ్ళందరిలో చూసుకుంటే అసలు ట్రస్ట్ ఫ్యాక్టర్ అనేదే లేదు ఒకళ్ళ మీద ఒకరికి ట్రస్టే లేదు అందరు వీడియోస్ అందరు ఆడియోస్ వీళ్ళు వీళ్ళే రికార్డ్ చేసుకుంటున్నారు అందరు దాచిపెట్టుకున్నారు పెట్టుకున్నారు మళ్ళీ ఏంటంటే అవసరం వచ్చినప్పుడు యూజ్ చేసుకుందాం అనేసి అలాంటి రిలేషన్షిప్స్ ఎందుకండి అసలు నిజమేనండి మస్తాన్ సాయి లాంటి వాళ్ళు అంటే వాళ్ళు మస్తాన్ సాయి లాంటి వాళ్ళు వాళ్ళు తీసుకున్న గోతిలో వాళ్ళే పడ్డారు థ్యాంక్ యూ సో మచ్ రామ్ గారు థ్యాంక్ యూ అండి